సంస్కృత సుభాషితం అనువాద పద్యం ఇరవై ఆరు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే సంధ్యాదీపం నమోస్తుతే. భావం: దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపం చీకటిని పారద్రోలుతుంది, సమస్తాన్ని సాధించగలదు. కనుక సంధ్యా సమయంలో పెట్టిన దీపానికి నమస్కరిస్తున్నాను. దీపము పరబ్రహ్మ నిజస్వరూపము సుమీ, వెలుగుచునది చీకటి నెల్ల తొలగజేయు, సకలమును పొంద దానితో సాధ్యమగును, పావనమగు దీపానికి వందనములు, పావనమగు దీపానికి వందనములు.